శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు టీటీడీ బృహత్తర ప్రణాళికను రూపొందించింది. సీఎం చంద్రబాబు సూచనల మేరకు శ్రీవారి ఆస్తులు, ఆలయాలను అంతర్జాతీయ స్థాయిలో విస్తరించేందుకు పాలక మండలి కసరత్తు చేస్తోంది. ప్రత్యేకంగా నిపుణుల కమిటీని నియమించి విదేశాల్లో ఆలయాల నిర్మాణం, నిర్వహణకు చట్టపరమైన అంశాలపై లోతైన అధ్యయనం చేయించింది. ఈ కమిటీ ప్రతిపాదనలపై టీటీడీ పలుమార్లు చర్చించింది. త్వరలోనే పూర్తిస్థాయి కార్యాచరణతో వివిధ దేశాల్లో శ్రీనివాసుడి ఆలయాల నిర్మాణానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలుస్తోంది. శ్రీవారి ఆలయాల నిర్మాణానికి విదేశాల నుంచి టీటీడీకి భారీగా విజ్ఞప్తులు అందుతున్నాయి. ఇప్పటికే యూకే నుంచి 4, జర్మనీ నుంచి 3 ప్రతిపాదనలు రాగా Australia, Sri Lanka, Netherlands, Sweden, Switzerland, Poland, Ireland, New Zealand తదితర దేశాల నుంచి కూడా అభ్యర్థనలు వచ్చాయి. విదేశాల్లో శ్రీవారి ఆలయాలను ఎలా నిర్వహించాలన్న అంశంపై టీటీడీ పలు నమూనాలు పరిశీలిస్తోంది. విదేశాల్లో నిర్మించే ఆలయాల్లోనూ తిరుమల తరహాలోనే ఆగమ శాస్త్రం ప్రకారం పూజలు జరిగేలా టీటీడీ నుంచి అర్చకులను పంపిస్తారు. భారతదేశం నుంచి ప్రత్యేకంగా శిల్పులను పంపించి మన సంప్రదాయం ఉట్టిపడేలా ఆలయాలు నిర్మిస్తారు. ఈ క్రమంలో అంతర్జాతీయంగా టీటీడీ పేరును ట్రేడ్ మార్క్ చేయాలని పాలక మండలి నిర్ణయించింది.